హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనం ఈ సిక్స్ రోడ్డు దగ్గరికి అయితే వచ్చామండి. రోడ్డుకి అటువైపు ఇటువైపు అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. రోడ్డు వేయాలి, ఇంకా మధ్యలో అయితే తారు పోసారండి. అట్లాగే మన సీఎం గారి ఇంటి నిర్మాణ పనులు కూడా చాలా వరకు అయితే పూర్తయినట్లు ఉన్నాయి. ఇంకా లోపల వర్క్ జరుగుతూనే ఉంది, లోపల ఇంకా జరుగుతుంది వర్క్. ఓకేనండి, మనం ఇంకా వీడియోలో ముందుకెళ్ళిపోదాము. ఈ సిక్స్ రోడ్డు నిర్మాణం అండి ఇది. రోడ్డుకి అటువైపు ఇటువైపు కాంక్రీట్ పనులు అయితే జరుగుతున్నాయి. ఇక నెక్స్ట్ తర్వాత తారు పోస్తారు.
ఐకానిక్ టవర్ ఒకటి దగ్గర అయితే ఉన్నామండి. చుట్టూ వాల్ అయితే కడుతున్నారండి. ఆ వాల్ కోసం ఇటువైపు సెంటరింగ్ పెట్టారు, అటు సైడ్ బోర్డు పెడుతున్నారు. మధ్యలో కాంక్రీట్ వర్క్లు కొన్ని జరిగినాయండి చాలా వరకు. అవన్నీ కూడా ఎలా ఉన్నాయనేది చూడండి ఒకసారి. లోపల టవర్ వన్లో అయితే పెద్ద క్రైన్ అయితే ఉందండి. ఏవో కొన్ని యాంగ్లర్స్ ఇంకా ఆ డైలు బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి సంబంధించిన మెటీరియల్ అంతా అందుట్లోకి అయితే దించుతున్నారు. కార్మికులు అయితే వేలాది మందిగా వారి వారి పనులలో బాగా నిమగ్నమైపోయి ఉన్నారు. మనం చూస్తున్నట్టయితే ఒక పక్క సెంటరింగు, ఒక పక్క రాడ్ బెండింగు, అట్లాగే కింద ఆ షీట్లు వేస్తున్నారండి, వైట్ షీట్లు. మొత్తానికి అయితే చాలా స్పీడ్గా జరుగుతుంది ఇక్కడైతే వర్క్. ఇప్పుడు మనం మూడు నాలుగు ఐదు దగ్గరికి అయితే వెళ్దాం ఒకసారి. ఒకసారి అటు కూడా చూసి మొత్తం ఎలా ఉందో చూద్దాం ఒకసారి. ఫ్రెండ్స్, మన పాత వీడియోలు చూడండి. ఖచ్చితంగా ఒక ఒక సంవత్సరం కిందట మనం ఇక్కడ నుంచి వాటర్ లెవెల్ ఎలా ఉంది ఇక్కడ అనేది ఇక్కడ నుంచి మనం చూపించామండి మీకు ఒకసారి గతంలో. ఇటుపక్క కాలువ, అదే రోడ్డుకి నిర్మాణం జరుగుతుంది. ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా ఇటువైపు వచ్చేసేది కదా ఇదివరకు. ఎందువల్ల అప్పుడు వచ్చేదండి దీనికోసం అండి. ఇట్లాగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం, కరెంటు కేబుల్ లైన్స్ కోసం, వీటన్నిటి కోసం అప్పుడు కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఇదంతా తవ్వేశారనమాట. ఆ తవ్వినప్పుడు ఏమైందంటే వర్షాకాలంలో వర్షపు నీరంతా పాలవాగు, కొండవీటి వాగులో నుంచి ఇందులోకి వచ్చేసేది కదండి. ఆ వచ్చినప్పుడు ఈ ఇదంతా మునిగిపోయి ఇక్కడ నుంచి ఇందులోకి వచ్చేది కదా, అప్పుడు అలా ఉండేది. ఇప్పుడు చూడండి చక్కగా ఎలా ఉండేదో. ఇదంతా కూడా నిర్మాణం జరుగుతుంది. మధ్యలో కరెంట్కి అటు సైడ్ వాటర్ లైన్కి అన్నిటికీ నిర్మాణం చేసుకుంటూ ఒక పక్క రోడ్డు పనులు జరుగుతున్నాయి. అదేవిధంగా మనం చూసినట్టయితే నీటి లెవెల్ ఎలా ఉందో కొలతేసి అప్పుడు పోయిన సంవత్సరం చూసాం కదండి. అదంతా పూర్తి చేసుకొని ఇదంతా క్లియర్ చేసుకొని ఇప్పుడు చుట్టూ సైడ్ వాల్స్ నిర్మాణం జరుగుతుంది. అట్లాగే కాంక్రీట్ పనులు చాలా వరకు అయితే జరిగిపోయినాయి కింద అడుగున. అట్లాగే రౌండ్ ఆఫ్ మొత్తం ఈ ఒకటి రెండు టవర్లకి చుట్టూ అన్ని వైపులా కూడా గట్టి కాంక్రీట్ తోటి సీల్డ్ వాల్ టెక్నాలజీ తోటి ఈ గోడ నిర్మాణం జరుగుతుంది. లోపల కన్స్ట్రక్షన్ జరుగుతుంది, బిల్డింగ్ పనులు జరుగుతున్నాయి. ఈ విధంగా ఇక్కడ కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుందండి. మీకు ఆ విషయం ఎందుకు చెప్పానంటే గతంలో ఇక్కడ నుంచి మనం చూపించింది అప్పటికి ఇప్పటికి వర్క్ ఎంత తేడాగా ఉంది, ఎంత తొందరగా అయ్యింది, ఎంత పని అయితే మనకి జరిగింది అనేది కనపడుతుంది అని మీకు చెప్పాలని ఇలా ఇది చెప్పానండి. తెలియని వాళ్ళు మన పాత వీడియోలు చూడండి ఒకసారి. ఇంత మార్పు వచ్చింది గడిచిన కాలంలో. ఇదే లెవెల్లో ఇదే స్పీడ్గా పని ముందుకంటూ వెళ్తే చాలా స్పీడ్గా అయితే మనం ఈ భవనాలన్నీ కూడా ఇట్లా చూస్తున్నాం ప్రస్తుతానికి. తర్వాత ఇలా చూస్తాం అనమాట. అంత హైట్లో ఇవన్నీ కూడా నిర్మాణం జరుగుతూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మనం నాలుగు ఐదు మూడు టవర్స్ దగ్గరికి వెళ్దామండి. ఇప్పుడు మనం ఇటువైపు ఇటువైపు చూసినట్లయితే మన అసెంబ్లీ భవనం కోసం ఏకంగా ఎన్ని క్రైన్లు అయితే ఉన్నాయో చూడండి. అక్కడ నాన్ స్టాప్గా వర్క్ అయితే జరుగుతుంది. అక్కడ చుట్టూ సైడ్ వాల్ నిర్మాణం పూర్తి చేసుకున్న ఒక పక్క చేసుకుంటుంది, ఇంకో పక్క లోపల ఐరన్ సెంటరింగ్ కూడా మొత్తం చేస్తున్నారండి. రాడ్ బెండింగ్ వర్క్ అనేది అది మనకు కనపడేది ఒకటి రెండు టవర్స్ అన్నమాట. ఈ మధ్యలో మనకి పాలవాగు వచ్చిందండి. ఈ లారీలు వచ్చేకెళ్ళి ఈ మధ్యలో మొత్తం పాలవాగు వచ్చింది. ఇటువైపు ఏమో ఒకటి రెండు టవర్స్, అట్లాగే అటువైపు ఏమో మూడు నాలుగు ఐదు టవర్స్ అనమాట. అటు కూడా వెళ్దామండి. చెప్పాను కదండి మన ఐకానిక్ టవర్స్కి మూడు నాలుగు ఐదు ఒకటి రెండు ఈ టవర్ మధ్యలో పాలవాగు వెళ్తుందని చెప్పా కదా. పాలవాగు వెళ్ళే క్రమంలో ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం జరుగుతుందండి. దానికి సంబంధించిన ఈ పోస్తున్నారండి ఇవన్నీ కూడా. అదిగోండి, అటువైపు ఏమో ఒకటి రెండు టవర్స్, ఇటువైపు ఏమో మూడు నాలుగు టవర్స్, ఐదు టవర్స్. ఈ మధ్యలో వెళ్ళేదే పాలవాగు అనమాట. దానిపైన నిర్మాణం బ్రిడ్జి కోసం ఇక్కడ ఇవన్నీ ఇవన్నీ రెడీ చేస్తున్నారు. ఇక్కడ ఇక్కడ చూడండి, బాగా స్పీడ్గా మొత్తం పనులు అయితే బాగా జరుగుతున్నాయి. సీల్డ్ వాల్ టెక్నాలజీ తోటి ఈ బిల్డింగ్ అనేది నిర్మాణం జరుగుతుంది కదండి. అందులో భాగంగానే అవి సెంటరింగ్కి సంబంధించిన సీల్డ్ వాల్డ్ అనేది బిగిస్తున్నారు. అంతకుముందు రాడ్ బెండింగ్ వర్క్ అయితే జరిగింది కదా బాగా. ఆ రాడ్ బెండింగ్ వర్క్ జరిగిన తర్వాత మధ్యలో అటువైపు ఇటువైపు మనం చెక్కలు పెడతాం కదా, అలాగే స్టీల్ బోర్డులు అనేది పెట్టి బిగించేసి చుట్టూ కొలత పెట్టుకుని దాని మధ్యలో కాంక్రీట్ అయితే నింపేస్తారనమాట. ఆ వర్క్ కోసం ఇవన్నీ కూడా ఈ పెద్ద క్రెయిన్ తోటి తీసుకొచ్చి ఈ సీల్డ్ వాల్డ్ బోర్డులు అయితే బిగిస్తున్నారు అనమాట. ఇది టవర్ మూడు అనమాట. ఇది టవర్ నాలుగు దగ్గర అయితే రాడ్ బెండింగ్ వర్క్ అయితే జరుగుతుంది. ఇది కూడా మొత్తం చుట్టూ ప్రహరీ గోడ అయితే కట్టేస్తున్నారు. టవర్ నెంబర్ ఐదు దగ్గర అయితే ఇంకా స్పీడ్గా జరుగుతుందండి పని. వెనకాల వచ్చే అనమాట ఐకానిక్ టవర్స్కి, హైకోర్టుకి, ఈ వీటన్నిటికీ వెనకాల వచ్చే రోడ్డు అనమాట ఇది. ఈ రోడ్డు పనులు కూడా చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. చూసినట్టయితే అండర్ గ్రౌండ్ కరెంట్ పవర్ గ్రిడ్కి సంబంధించిన లైన్ అయితే ఎంత పెద్దదో, చాలా పెద్దది ఇది, చాలా పెద్దది అనమాట. ఇది పవర్ గ్రిడ్కి సంబంధించింది. ఇంత పెద్ద టన్నల్ అనేది నిర్మాణం జరగడానికి ఇక్కడ ఇంత పెద్ద టన్నెల్ నిర్మించడం కోసం ఇక్కడ ఇంత లోతు గుంట అయితే తవ్వారనమాట. రోడ్డు మొత్తం మీద ప్రొక్లైన్లతో, పెద్ద పెద్ద ప్రొక్లైన్లతోటి ఇంత లోతు ఇంత వెడల్పు తవ్వడం తవ్వడం వల్ల అప్పుడు వర్షపు నీరు అనేది చేరింది. ఇప్పుడు ఇది అయితే నిర్మాణం జరిగిపోయింది కదండి. దీనిపైన చక్కగా రోడ్డు వచ్చేస్తుంది. అటు సైడ్ ఇటు side under ground cable lines వచ్చేస్తున్నాయి. అట్లాగే డ్రైనేజీ లైన్ కూడా వచ్చేస్తుంది. ఇవన్నీ పూర్తి చేసుకుని ఈ నిర్మాణం అనేది పూర్తయిపోతే చాలా అద్భుతంగా మనకి ఇక్కడ ఈ సిటీ అనేది బాగా కనపడతా ఉంటుంది. మొత్తం పవర్ అండర్ గ్రౌండ్లోనే వెళ్ళిపోతుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ డ్రైనేజ్ వచ్చేసిద్ది, కేబుల్ లైన్స్ వచ్చేస్తూ ఉంటాయి. అట్లాగే వాటర్ లైన్ కూడా అండర్ గ్రౌండ్లోనే వచ్చేస్తుంది. పైన మాత్రం చక్కగా అద్భుతమైన బంగ్లాలు, బిల్డింగ్లు, చక్కటి గ్రీనరీ తోటి అద్భుతమైన నగరం రూపుదిద్దుకోబోతుందండి. ఇంతవరకు జరుగుతుందండి రోజు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉందండి వీడియో? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రైతులకు ఇచ్చే రిటర్నబుల్ ప్లాట్స్ అండి ఇవన్నీ కూడా చాలా స్పీడ్గా చక్కగా అన్ని అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, అట్లాగే సైడ్ వాల్స్ ఇవన్నీ కట్టుకుంటూ కూడా ఈ రోడ్డు ఇవన్నీ సంబంధించిన వర్క్లన్నీ జరుగుతున్నాయి. మనం ఇక్కడ చెప్పినట్టయితే పాలవాగు వస్తుంది కదండి, ఇక్కడ ఐకానిక్ టవర్స్కి రెండు మూడు మధ్యలో వస్తుందని చెప్పాను కదా. ఆ ఐకానిక్ టవర్స్కి సంబంధించిన మధ్యలో వచ్చే పాలవాగు అనమాట ఇది. ఇదిగోండి, ఇదైతే ప్రస్తుతానికి ఇలా జరుగుతుందండి వర్క్. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఇప్పుడు ఎగ్జాక్ట్గా పాలవాగు వచ్చే దారిలో ఉన్నాం అనమాట. ఇటు సైడ్ మనం చూసినట్టయితే అటు నుంచి వస్తుంది. అక్కడ ఓ పక్క ఐకానిక్ టవర్స్ రెడీ అయిపోతున్నాయండి. ఐకానిక్ టవర్స్ వర్క్లు అటు జరుగుతూనే ఉన్నాయి. మధ్యలో పాలవాగు వెళ్తుంది. దానిపైన ఇందాల మనం వీడియో చూపించాం కదా, బ్రిడ్జి ఒకటి వస్తుందని చెప్పాం కదా, దానికి సంబంధించిన గటర్లు రెడీ చేస్తున్నారు. అట్లాగే ఆ పిల్లర్లు కూడా రెడీ అయిపోయినాయి. అటుపైన గటర్లు నింపేసి కాలువ కింద నుంచి వెళ్ళిపోయింది పాలవాగు. అటు సైడ్ ఇటు సైడ్ ఐకానిక్ టవర్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. మొత్తానికైతే వర్క్ అయితే ఈ విధంగా జరుగుతుందండి. చాలా రోజుల తర్వాత అయితే నేను వీడియో తీయడానికి వచ్చాను. నన్ను ఈ వీడియో చూసి లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఆదరించి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే.